నువ్వు అద్భుతాలు ఎన్నైంది ఐగుప్తులో, అంతవరకే. కానీ ముందు ప్రాథమికంగా పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నారనే దానికి సూచనగా, అంతేకాకుండా భయానకమైన మానవులకు సాధ్యం కాని ఆటంకం ఎదురుగా ఉంది. అది ఎర్ర సముద్రం. మానవులకు సాధ్యమైద్దా? అవిశ్వాసాలకు సాధ్యమైద్దా? అది దాటితే కానీ వాళ్ళ నెక్స్ట్ ఫ్యూచర్ అర్థమవుతుంది. ఎందుకంటే ముందు ఇక్కడి నుంచి రావాలి కదా. ముందు పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్తాం, తర్వాత సంగతి. ముందు ఈ దేశం నుండి తప్పించుకోవాలి. వాళ్ళకున్న సమస్య ఏంటంటే పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు చూపించాడు, దాని వైపు చూస్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళేలోపు ఇక్కడ నుంచి దాటవలసినవి ఎన్నో ఉంటాయి. అది దారి పొడుగున ప్రయాణం కొనసాగేంత వరకు జరగాల్సిన ప్రక్రియ. వాళ్ళకి తెలియదు. అది మోషేకు కూడా అర్థం కాదు. ఐగుప్తులో విడిపించాడులే, అయిపోయింది పని అనుకున్నాడు. మోషేకు తెలిసి ఎర్ర సముద్రం ఉందని చెప్పాడు దేవుడు? ఏమన్నా చెప్పలా. కానీ ఆడికి వెళ్ళిన తర్వాత అందరూ బండారాలు బయటపడింది. మోషే బండారం బయటపడింది, వాళ్ళందరూ బండారాలు బయటపడింది కదా. అప్పుడు దాకా అసలు దేవుడు మామూలు అసలు మామూలు చర్మం విడిపించాడు, అమ్మో ఫరోని మెడలోంచారు, అది ఉంచారు, ఓ ప్రభు నీ స్తోత్రం అనుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారు. ఎర్ర సముద్రం కనపడింది, వెనక్కి తిరిగి చూశారు. ముందేమో దేవునికి ప్రార్థన చేసి మొరపెట్టినట్టుంది, తర్వాత వెనక్కి చూశారు, శత్రువులు వస్తున్నారు, ఇక మోషేని తిడతాం ప్రారంభించారు. దేవునికి మొరపెడతాం అయితే మొరపెట్టారు. మొరపెట్టిన వాళ్ళు వెంటనే జవాబు వచ్చేదాకా ఉండాలి కదా. ఇప్పుడు మనం ఉత్తరం రాస్తామండి, నేను ఎక్కడో చిలకలూరుపేటలో ఉన్నా, నాకు ఉత్తరం రాస్తాను మీరు, నువ్వు రాయంగా ఆయన జవాబు కూడా ఇవ్వలేదు, అసలు ఆయన పాస్టర్ కాదు ఏం కాదంటే న్యాయం అది. నువ్వు రాయాలి, నీ తీసుకెళ్లి పోస్ట్ బాక్స్లో వేయాలి, అది వేసిన తర్వాత నా దగ్గరికి రావాలి, నేను చదవాలి, నేను మరలా నీకు రిప్లై ఇవ్వాలి, కొంత సమయం పడుతుంది. కొంతమంది రాస్తారు, అడ్రస్ రాంగ్ గా మెన్షన్ చేసి పంపుతారు. నా చిన్నతనంలో పిడతల బాబురావు అని ఉంటాడు. నాకు అప్పుడు 7 సంవత్సరాలు, అంటే 7వ తరగతి చదువుతున్నా, ఆయన 10వ తరగతి చదువుతున్నా. వాళ్ళ అమ్మా నాన్న రామగుండంలో పనిచేస్తానికి వెళ్ళారు. ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు. అంటే చిన్నప్పటి నుంచి కొంచెం లోకంలో మా ఏరియా రెబల్ ఏరియా అనమాట, అందరూ రెబల్గానే ఉంటారు. కొంచెం అమాయకుడిగా ఉన్నాడు బాబా. అంటే అమాయకుడు మంచి వ్యక్తి. అశోకు, ఆ పోస్ట్ మాను నా మీద కక్ష కట్టాడు. ఏమైందన్నా, నేను ఏ లెటర్ వేసినా తీసుకొచ్చి నాకే ఇస్తున్నాడు అన్నాడు. అదేందన్న అలా అలా చేస్తాడు? ఆయన పేరు నారాయణ, మా పేటలోనే ఉంటాడు. పదా నేను వెళ్ళాను. ఆయన మధ్యాహ్నం అన్నం తినడానికి వచ్చేదాకా, అప్పుడు సైకిల్ కదా పాపం వచ్చేదాకా ఉన్నాం. ఏంది అశోక్, ఏం ఏంది ఎటు వచ్చావు అన్నాడు. ఏంది మా బాబా నా లెటర్ వేసింది మళ్ళీ ఆయనకి ఇస్తున్నావు అంటా అన్న. ఏ లెటర్ అన్నాడు. చూడండి ఈ లెటర్లో, అవును మరి ఆయనకి ఎవరికి అంటా అన్నాడు. ఆయన చూసి ఏందనంటే, నాకెందుకు ఇస్తారంటే నేను మా అమ్మ నాన్నకు రాశాను, నేను రామగుండంలో ఉంటాను. ఇప్పుడు మీ అమ్మా నాన్న, మా అమ్మా నాన్నగారు నీకు రాశారా, నీవు మీ అమ్మా నాన్నగారు రాసావు అన్నాడు. నేనే మా అమ్మా నాన్నకు రాశాను. నాకు అదే అర్థం కాదా, మీ అమ్మా నాన్నలు రాస్తే రామగుండం నుండి వచ్చే అడ్రస్ స్టాంపులు ఉంటాయి కదా, ఇక్కడ నుంచి మళ్ళీ నీకే నేను ఎత్తున్నాను, అసలు ఎందుకు ఏం రాసావు చూసావా అన్నాడు. చూశాను.
ఫ్రమ్ అడ్రస్ లేను వాళ్ళ అమ్మ నాన్న రాశాడు, టు అడ్రస్ ఈయన రాస్తున్నాడు. ఇప్పుడు ఎన్నిసార్లు ఉత్తరం రాసి ఎవరికి వచ్చింది? ఓహో అని మన పరువు పోయిందా? మళ్ళీ ఇంగ్లీష్ ఒకటి రాసింది, నాకు వచ్చి చదువుతప్పుడు నవ్వుకున్నా, ఏం మనిషి బాబు అంటే అది జరిగిందా అంటే ఇటు దగ్గర మర్చిపోయేలా. అంటే కొంతమంది ఈ స్వభావం కలిగిన ఈ కోవాకు చెందిన వారు ఉంటారు. రాసే లెటర్ కరెక్ట్ గా రాస్తారు, అడ్రస్ అటు ఇటు ఇటు అడుగు రాసుకుంటారు. మరి ఆ లెటర్ ఎవరు జరిగింది? ఇది మొదటి బ్యాచ్. రెండో బ్యాచ్ లెటర్ రాస్తారు, జేబులో పెట్టుకుంటారు, బాక్స్ లేదు, నా జేబులో దానికి తెలియాలంటా ఉంటారు. మూడో బ్యాచ్ ఉంది, అసలు ఈ బాక్స్లో ఏం తెలియదు, ఆడ నిలబడి రాలేదే రాలేదే ఇంకా రాలేదే. నేను పోస్ట్ మ్యాన్ గారు నా ఉత్తరం ఏమో ఇప్పుడే నువ్వు వేసింది, నాకు ఇప్పుడే రావాలంటే కుదిరిద్దా? వాళ్ళు అప్పుడే మొరపెట్టారు. అక్కడి నుంచి ఏ నిర్ణయం వచ్చింది ఆగాలి కదా, ఆగాల వద్దా? ఆగాలి. మొరపెట్టారు, అటు చూశారు, ఈయన జరుగుతున్నారు. అంటే ఈ స్వభావం వీళ్ళు ఉందనే అసలు వీళ్ళు ఎవరికి చెప్పకుండా మోషే కూడా చెప్పకుండా ఎర్ర సముద్రాన్ని అడ్డం పెట్టాడు. అసలు ఎందుకు పెట్టాడు తెలుసా? మనందరికీ తెలుసు. 40 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు ఎందుకు చేశాడు అంటే, అసలు వీళ్ళని బయటికి తెచ్చిందే వీళ్ళు మొరబెట్టిన దాన్ని బట్టి కాదు. నిర్గమకాండ 3వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, మోషే ఇశ్రాయేలు మొర నిజముగా నా ఎదురు జరిగింది అంటాడు. అంటే లెటర్ నా దగ్గరికి వచ్చింది అన్నాడు దేవుడు. ఇప్పుడు నేను చెప్పిన వాక్యంలో కావలేదు, నేను చెప్పిన ముందు ఆ ఉపమానాలన్నీ వాక్యంలో ఉంది. మోషే ఇశ్రాయేలు రాసిన లెటర్ నా దగ్గరికి వచ్చింది, నేను చదివా, లక్ష్యం వచ్చా, కానీ వీళ్ళు బట్టి కాదు. అదే నిర్గమకాండ 2వ అధ్యాయం 23 నుండి చివరి దాకా చదివితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకున్నాడు అంట ఆయన. ఎందుకు వీళ్ళు రాసిన లెటర్ రాసిన వాళ్ళ మనసులన్నీ నీకు తెలుసు. ఎందుకంటే ఫస్ట్ మోషే వెళ్ళినప్పుడు స్వీకరించాడు, శ్రమ ఎక్కువ అవగానే తిట్టారు, రాళ్ళు తీసుకుని వచ్చారు. ప్రభుకు ముందే తెలుసు, ఎర్ర సముద్రం ఎదురొచ్చిందని తెలుసు. వీళ్ళు ఆడ ఎదురు నిలబడి దాటలేక నా వైపు చూసి స్థిరంగా అడిగిన దాని మీద నిలబడలేక వెనక్కి తిరుగుతారని తెలుసు. ఆ దాటిన తర్వాత ఏం జరిగిందో తెలుసు, మధ్యలో ఎంతమంది మొత్తం తెలుసు ఆయనకి. అందుకని వీళ్ళని బట్టి చేయడానికి ఆయన ఇష్టపడ సరిపోలా. అందుకని వాళ్ళని జ్ఞాపకం చేస్తూ వీళ్ళ గురించి మొరపెట్టింది ఎవరని చూశారు. చూస్తే ఎవరంటారు? మహాభక్తులు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అప్పుడు వాళ్ళని బట్టి కదిలాడు మోషే దగ్గరికి. ఎవరి దగ్గరికి? ఏ మొరపెట్టింది ఎవరు? మొరపెట్టింది ఎవరండి? ఇశ్రాయేలే కదా. జ్ఞాపకం చేసుకుంది ఎవరు? దేవుణ్ణి. దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఎవరిని పంపించాడు? ఇదేంటి అసలుకి? ఉనికిలో లేనోళ్ళని చూశాడు. తర్వాత ఎక్కడో పారిపోయిన దేవుని ప్రణాళిక ప్రకారం వెళ్ళిపోయిన మోషేను చూశాడు. ఆయన పంపించాడు. ఆయన మాత్రం కదల దేవుడు. కదిలాడా? కదిలాడా? ఏ కదలొచ్చుగా.
అంటే వీళ్ళ విడుదల కొరకు ఐగుప్తు రాజుల మెడలు వంచడానికి, ఐగుప్తులో మానవాతీతమైన కార్యాలను చేయడానికి, మానవాతీతమైన శక్తిని చూపించడానికి, మానవులకే మానవాతీతమైన శక్తిని ఇవ్వడానికి, మార్గ మధ్యంలో ఎదురయ్యే ప్రతికూల వ్యతిరేక పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకునే, పంచభూతాలను సైతం శాసించగలిగిన దేవుని శక్తిని నింపబడడానికి జగత్పునాది వేయబడక మునిపే, జగత్పునాది వేయబడక మునిపే, మరలా చెప్తున్న జగత్పునాది వేయబడక మునిపే మోషేని క్రీస్తులో ఏర్పాటు చేసుకుని మహిమపడతాం. దేవునికి స్తోత్రం కలుగుతాం. మోషే ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడండి మోషే? తల్లి గర్భంలో ఉన్నాడా? ఆదాములో నుండి వచ్చాడా? ముందు ఎవరి దగ్గర ఉన్నాడు? ఎవరిలో ఉన్నాడు? గట్టిగా చెప్పండి. క్రీస్తులో ఉన్నాడు. క్రీస్తు ఎప్పుడున్నాడు? జగత్పునాది వేయబడక మునిపే ఉన్నాడు. జగత్పునాది వేయబడక మునిపే మోషే ఉన్నాడు. ఆయనే కాదు, యేసుక్రీస్తు పరిశుద్ధ గర్భములో జగత్పునాది వేయబడక మునుపు మనము ఉన్నాం. ప్రభు రెండో రాకడ వరకు వచ్చే మనం చూడని జనము కూడా ఉంది. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఉన్నారని తెలుసు, వీళ్ళందరూ పాపం చేస్తారని తెలుసు. అందుకే సృష్టికర్తే ఈ సృష్టి కొరకు మొదటగా బలి కావాల్సి వచ్చింది. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏం మెన్షన్ చేశాడు? ఎందుకు ప్రేమ? నిర్దోషులను నిష్కలంకులను ఉండవలెనని ఆయన మనలను ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచెను అని జగత్పునాది వేయబడక మునుపు ఏర్పాటు చేసుకున్నాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4, 5, 6 వచనాల్లో ఉంటుంది. నిర్దోషమును నిష్కలంకులముగా ఉండాలనంట. అసలు సృష్టిలోకి వచ్చామా మనం? ఉనికిలోకి వచ్చామా? మరి యేసు నిర్దోషి కదా? యేసు పరిశుద్ధుడు కదా? నిష్కలంకమైన రక్త మాంసాలు కలిగిన వాడు కాదా? మరి ఆయనలో నిర్దోషులు నిష్కలంకమై ఉండాలని అంటాం ఏమిటి? ఎందుకు అప్పుడే ప్రేమించాడు? తల్లి బిడ్డ పుట్టినాక ప్రేమించదు. తల్లి గర్భవతి అయినప్పుడే ప్రేమిస్తుంది బిడ్డని. చప్పట్లు కొడితే దేవుని మహిమపరుద్దాం. దేవుని స్తోత్రం. తండ్రి బిడ్డ పుట్టిన తర్వాత అన్ని రెడీ చేయడు. వీరిద్దరూ దాంపత్య జీవితం వివాహమైనప్పుడే పుట్టబోయే బిడ్డల గురించి కలలు కంటారు. అవునా కదా? అవునా కదా? సేమ్ టు సేమ్ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ఉనికి లేనప్పుడే సృష్టి ఆరంభమైనది మొదలుకొని పుట్టిన మొదటి మానవుణ్ణి, ఆ మానవులో నుండి ప్రభు రెండో రాకడ వరకు వచ్చే చివరి మానవుని కూడా జగత్పునాది వేయబడక మనపోయి క్రీస్తులో సృజించి నిర్మించి పుట్టించి అక్కడే చూసి మనల్ని ప్రేమించి దేవాది దేవుడు మహిమపరుద్దాం. హల్లెలూయా. మన తల్లి గర్భం నుంచి నిన్నగాక మనం వచ్చాం, ఆదాములో నుండి నిన్నగాక మనం వచ్చాం. వీళ్ళెవరు లేకముందు క్రీస్తులో ఉన్నాం. ఎవరు మనం? దేవుని కుమారులము, కుమార్తెలము. యేసు రక్తం ద్వారా కడగబడినప్పుడే కాదు దేవుని కుమారులము కుమార్తెలము. యేసుని విశ్వసించినప్పుడే కాదు దేవుని కుమారులము కుమార్తెలము. యేసులో ఉన్నప్పుడే మనం దైవాలము. చప్పట్లు కొడుతూ దేవాది దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. దైవాలుగా ఉన్న మనం మానవుడు చేసిన చిన్న తప్పిదానికి మానవులుగా మారాం పాపమును బట్టి.
తిరిగి ఆ మానవ స్వభావాన్ని మరలా క్రీస్తులో నుండి వేరైన మనలను మరలా క్రీస్తులో కలుపుతున్నాడు. కలిపాడా కలపలేదా? ఎందుకు ఇంత ప్లాన్ తెలుసు? మానవ జాతి కొరకు ముందుగానే ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మనల్ని గర్భంలో పెట్టుకున్నప్పుడే తల్లి డెలివరీ అవ్వటానికి ఎదురయ్యే కష్టాల్ని, నొప్పుల్ని, భారాన్ని భరించడానికి ఎలా సిద్ధపడిద్దో. అమ్మా నీ కడుపులో బిడ్డ అడ్డం తిరిగాడు, పేగు మెడలో వేసుకున్నాడు, ఆపరేషన్ చేయాలంటే వద్దు వద్దు, బిడ్డ చచ్చినా పర్వాలా, నా పేగు కట్ చేయడానికి లేదు, నా కడుపు కోయటానికి లేదని తల్లి అనిద్దా? అనిద్దా? అనదు. యేసు కూడా అంతే, నా కుమారుడా క్రీస్తు, నీలో ఎంతమంది నుంచా వీళ్ళందరూ అడ్డం తిరుగుతారు, వీళ్ళందరూ నిన్ను సిలువేస్తారు, వీళ్ళందరూ నిన్ను గాయం చేస్తారు, వీళ్ళందరూ నిన్ను అవమానపరుస్తారు, నిన్నే కాదు నీ ద్వారా ఉండే వాళ్ళందరూ కూడా భయంకరంగా హింసిస్తారు. పర్లేదంటే పర్లేదు నాన్న, వీళ్ళందరూ ఉత్పత్తి అవ్వాలి భూమి మీదకి, వాళ్ళ కొరకు నన్ను నియమించావుగా, బలైపోతా బలైపోతా. ఈ బిడ్డలందరూ బయటకు వస్తే వీరిలో నుండి ఆదామవులు ఏ విధంగా ఏదెను నుండి బయటకు వెళ్ళారు, తిరిగి అదే ఆదాములు ఇద్దరిని సాతాను ఏదెను నుండి వెళ్ళగొట్టారని సంతోషించింది. కానీ వారికి కూడా తెలియదు ఏమిటో తెలుసా, అదే ఆదాము మరలా ఏదెనులోకి వస్తారని. ఇద్దరు పోయిన వాళ్ళు ఇప్పుడు కొన్ని లక్షల కోట్లుగా ఏదెనులో ఉన్నారు. పరమ ఏదెనులో చప్పట్లు కొడుతూ దేవాది దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. రెడీ అయ్యాడు. చెప్పానుగా, బిడ్డ మెడక పేగేసుకున్నాడు, అడ్డం తిరిగాడు, గింగరాలు తిరుగుతున్నాడు, ఆపరేషన్ చేయాలి, ఇన్ని కుట్లు వేయాలి, ఎన్ని చెప్పినా తల్లి భయపడదు. కొంచెం భయం ఉన్నా ఓర్చుకుంటారు. తండ్రి కూడా మనస్ఫూర్తిగా సేమ్ టు సేమ్ ఇదే. తండ్రి ఏమో పరమ తండ్రి అయితే, ఆ నొప్పులు భరించి డెలివర్ అవడానికి ఉన్నది యేసు అయితే, ఆ డాక్టర్ పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదో నేను ఇంకా సృష్టి ఆరంభమైన దగ్గర రాలా, యేసులో జరుగుతుంది అంతా. ఏది సృష్టి లేనప్పుడు మనల్ని అందరం చూపిస్తున్నా, మీకు గతించోళ్ళని కూడా చూపిస్తున్నా. అదే అబ్రహాం వాళ్ళే దూరంగా ఉండి ఆ పరిశుద్ధ పట్టణాన్ని విశ్వాసంతో చూసినట్లు ఇప్పుడు నుండి మనము, మన పిల్లలు, వారి గర్భంలో, వారి గర్భంలో, వారి గర్భంలో, మన వంశావళిలో ప్రభు రెండో రాకడ వరకు ఉన్న వారందరూ నేను విశ్వాసంతో చూస్తున్నా. ఆమేన్. హల్లెలూయా. మీరు కూడా అదే విశ్వాస నేత్రాలతో చూసి వాళ్ళని ఆశీర్వదిద్దాం. హల్లెలూయా. వారు ఆశీర్వదించబడుదురు గాక. అబ్రహాము సంతానం వలె క్రీస్తు వలె వర్ధిల్లుదురు గాక. పౌలులు అపోస్తలులు లేచుదురు గాక. మోషేలు యెహోషువ లేచుదురు గాక. సమూయేలులు దావీదులు లేచుదురు గాక. ఇంకా బైబిల్లో ఉన్న భక్తులు, బైబిల్ వెలుపల ఉన్న భక్తులు, ఈనాటి రాబోయే నాటి తరంలో భక్తులందరూ లేచుదురు గాక. ఆ సంతానం ఆశీర్వదించబడును గాక. సాతాను సామ్రాజ్యాన్ని కూల్చును గాక. వారి సింహాసనాన్ని కాల్చును గాక. వాడిని, వారి సమూహాన్ని అంతరించి ఆవిరి చేసే శక్తిమంతులు అగుదురు గాక. షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు అగుదురు గాక. ఆమేన్. రాజులు, యాజకులు, చక్రవర్తులు, సామ్రాట్లు, పాలకులు, ప్రధానమంత్రులు, అధ్యక్షులు, ఈ ప్రపంచాన్ని ఏలేవారు అగుదురు గాక యేసు నామములో.
నేను ఆశీర్వదించా, మీరు ఆశీర్వదించారు. ఇప్పుడు రేపు వాళ్ళ కష్టం వస్తే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎవరిని? ఎవరిని? మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. వీళ్ళ గురించి ఎవరైనా మొరపెట్టారా? అవునయ్యా, వాళ్ళు ఇంకా ఉనికిలోకి రాకముందే, వాళ్ళు చూడకముందే, మీ రాకడ వచ్చేంత వరకు వీళ్ళ పిల్లలను, వీళ్ళ వంశావళి ఎంతవరకు ఉండిద్దో అంతమందిని విశ్వాసంతో మీ నామంలో చూసి మీ నామం ఆశీర్వదించారయ్యా. అయితే పద, వాళ్ళను బట్టి కదులుదాం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను బట్టి విడిపించడానికి నేను కదిలి మోషేతో మాట్లాడి ఫరో మెడలు ఉంచాను. ఇప్పుడు వారిని బట్టి ఈరోజు వారికంటే గొప్ప యోధులుగా వారిని ముందు విడిపించి తయారు చేసి, ఆనాడు ఒక మోషే, ఈనాడు ఈ సంతానం అంతా మోషేలు యెహోషువలే. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ మోషే యొర్దాను నది వరకే తీసుకెళ్ళగలిగాడు. ఆయన శిష్యే, ఆయన శిష్యుడు, ఆయన శిష్యుడు యెహోషువ పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్ళాడు. ఆమేన్. ఆనాడు ఒక మోషేనే, ఆనాడు ఒక యెహోషువనే, ఈనాడు ప్రభు రెండో రాకడ వరకు మనం ఆశీర్వదించిన వారందరూ అభినవ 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 రాబోవు పుట్టబోవు మోషేలు యెహోషువాలే. ఆమేన్, హల్లెలూయా. ఆ యెహోషువ కానాన్ తీసుకెళ్తే ఈ యెహోషువాలు పరమ కానానుకు తీసుకువెళ్తారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, నేను ప్రజెంట్ చెప్తలా, గతంలో సృష్టి లేనప్పుడు చెప్పా, ఇంకా రాంది కూడా చెబుతున్నా, మధ్యలో ఇంకా నేను టచ్ చేయలా. ఎత్తుకుందేమో ఆ పాస్టర్ మా దగ్గర నాకు గుర్తుంది, అర్థమైందా? అక్కడి నుంచి ఆరంభమైంది. అక్కడ దగ్గర రావడానికి ఇంకా అది టచ్ చేయకుండా ఈ సృష్టికి ముందు
సృష్టి తర్వాత
మనం చూడండి, ఇది దైవజనుడికి క్రైస్తవుడికి ఉండవలసిన దృష్టి, దర్శనం. మనకిచ్చే దర్శనాలు వేరు, మనంతటా మనం కలిగి ఉండే దర్శనం ఇది. చేతనైతే ఇలా చూడండి, ఇలా చూస్తున్నారు అర్థమేం తెలుసా? ఈ మధ్యలో శ్రమలు ఉండవా, కష్టాలు ఉండవా, బాధలు ఉండవా, ఇబ్బందులు ఉండవా, ప్రతికూలత ఉండవా? ఓ నానా రకాలు ఉంటాయి. Don't care. ఏం చూడాలి? చూసామంటే ఇవన్నీ ఆవిరిలాగా కరిగింపజేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆవిరైపోతాయి అంటే నువ్వు వీటి వైపు చూసావంటే వాళ్ళు ఆవిరైపోతారు. అర్థమైందా? ఇప్పుడు నీ సంఘమైనంతే వీళ్ళు చూడమాక, వీళ్ళలో నుండి కొంతమంది సేవకులు లెగుస్తారు, సువార్తికులు లెగుస్తారు, ప్రవక్తలు లెగుస్తారు, పరిచారకులు లెగుస్తారు, భారం కలిగిన వాళ్ళు లెగుస్తారు, దైవజనులు లెగుస్తారు. ఖచ్చితంగా వీళ్ళు ప్రయోజకులు అవుతారు, ఆత్మను సంపాదిస్తారు. విశ్వాసంతో పలికి ఆశీర్వదించు, ఖచ్చితంగా అలాగే జరిగింది. అంతేగాని దరిద్రులు కొట్టోళ్ళు వద్దు, అవసరమైతే వాళ్ళ దరిద్రాన్ని మనం తీసుకుందాం, మన ఆశీర్వాదాన్ని వాళ్ళు పంపుదాం. ఎందుకంటే మన దరిద్రాన్ని ప్రభు తీసుకున్నాడు, ఆయన ఆశీర్వాదాన్ని మనకి ఇచ్చాడు. ఆయనలో ఉన్న వారికి మనకు అదే లక్షణం రావాలిగా, అవునా వద్దా? వాళ్ళు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, తెచ్చినా లేకపోయినా, భారం కలిగి ఉన్నా లేకపోయినా, పెలుసుగా ఉండా, దురుసుగా ఉండా, కటువుగా ఉండా, పిల్ల తరహా అనుకొని నా పిల్లలేగా ఆశీర్వదించు. ఖచ్చితంగా ఒకరోజు మనం ఏ విశ్వాసంతో ఆశీర్వదించామో అదే జరిగి వాళ్ళకి భారం వచ్చి అప్పుడు అర్థమవుతున్నాం ప్రతిరోజు, అమ్మ మా అయ్యగారు మా అమ్మగారిని ఎంత ఇబ్బంది పెట్టానా, ఇప్పుడు తెలుస్తుంది నాకు ఆ కాడి ఎత్తుకోవటం. కాడి లేనప్పుడు ఎటు పడితే అది తిరిగిద్ది, కాడి వేస్తే కొట్ట తురికేసిన అని వెళ్తానే ఉండిద్ది. నేను ఇడిపోతా అడిపోతాను అండో. ఆ కాడి ఎత్తుకునేదా కొంచెం ప్రాబ్లం.
అర్థమైందా? కాడి ఎత్తుకుందనుకో ఖచ్చితంగా ఏం చేస్తుంది? దున్నాల్సిన భూమిని దున్నుతుంది, మోయవలసిన మోతలు మోస్తుంది, తిరగవలసిన తిరుగులు తిరుగుతుంది. ఈ మధ్యలో నానా రకాల చంద్రగోళ దెబ్బలు, గుచ్చుళ్ళు, అరుపులు, కేకలు, పగ్గాలు పడి లాగటాలు అన్ని అనిపించుకుంటది. వదిలితో వచ్చి దొడ్లో కూర్చుంటది. నువ్వు భారం కాడేయకుండా అన్నావు అనుకో, తుర్రును మారిపోయింది ఇంకో దొడ్లోకి. అర్థమవుతుంది మీకు? అర్థమవుతుంది మీ దైవజనులు కాబట్టి. ముందు భారమే, ఆ భారం వచ్చి చెంపకేసి లాక్కొట్టు, మా అన్నయ్యగా మా అయ్యగారు మా అమ్మగారు కొట్టిందని అంటారు. అప్పుడు ఉంగరాలు చేయి అవుతుంది. ఈ కాడి ఎత్తుకునే భారం వాళ్ళు రాకముందు నువ్వు రాళ్ల ప్రసంగాలు చేసేవనుకో, అంటే రాళ్ల ప్రసంగం మన కడుపు మందంటే ఒక వాక్యం తీసుకుని దాంట్లో జల్లుతా ఉంటాం. నువ్వు ఎన్ని రాళ్ళ ప్రసంగాలు చేసినా నాకు కాదులే అనుకుంటారు, లేదా ఎప్పుడు ఇంతే ఈ శాపనార్థాలే అంటారు, లేదా ఇది కాకపోతే నాకు ఇంకోటి లేదని అంటారు. అందుకని ముందు దైవజనులుగా మనం ఈ కాడి ఎత్తుకునే తత్వాన్ని వాళ్ళకి నేర్పించాలి అంటే ముందు నీలో కనపడాలి. క్రీస్తులో కనపడకపోతే మనలో వచ్చిద్దా? మనలో కనపడకుండా సంఘంలోనికి వస్తుందా? సంఘంలో కనపడకుండా సమాజం మారుతుందా? లేదు దైవజనుడా, లేదు. ముందు ఆ ఉద్యమం అనేది అతి పరిశుద్ధ స్థలంలో నుండి పరిశుద్ధ స్థలంలో దైవజనులోనికి రావాలి. ఆ దైవజనులో నుండి సమాజంలో మందిరంలో ఉండే సంఘం మీదకి రావాలి. ఇక్కడి నుంచి వెడలి ఎక్కడికి? మందిరాన్ని దాటుకొని సమాజం మీద పడాలి. అప్పుడు కుప్పలు తెప్పలుగా పరిగెత్తుకుంటూ మందిరంలోకి వచ్చి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసి దేవుని నమ్ముతారు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఇక ప్రజెంట్ లోనికి వద్దాం. ఇప్పుడేమో పాస్ట్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్ మాట్లాడుతున్నాం. ప్రజెంట్.